భారత్ శ్రీలంక మహిళల క్రికెట్ మ్యాచ్ గురించి క్విక్గా ఓ లుక్కేద్దాం. అసలు భారత్ శ్రీలంక మధ్య జరిగిన ఈ మ్యాచ్ అదొక మామూలు గెలుపు కాదండి. నిజంగా ఒక క్రికెట్ థ్రిల్లర్. రెండు జట్ల మధ్య పోటీ ఏ లెవెల్కి చేరిందో ఇది క్లియర్గా చూపిస్తుంది. మొదటి విషయం, ఇండియా బ్యాటింగ్ స్ట్రాటజీ. ఇది కేవలం పరుగులు చేయడమే కాదు, శ్రీలంక బౌలర్లని మెంటల్గా ఎలా దెబ్బకొట్టాలో చూపించిన ఒక మాస్టర్ క్లాస్ లాంటిది. ఓపెనర్లు అటాక్ చేస్తే మిడిల్ ఆర్డర్ వాళ్ళు వాళ్ళు చాలా తెలివిగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ ప్రెషర్ని అస్సలు తగ్గనివ్వలేదు. ఇక రెండవది, శ్రీలంక ఫైటింగ్ స్పిరిట్. వామ్మో, వాళ్ళంత ఈజీగా వదిలిపెట్టలేదు. ముఖ్యంగా వాళ్ళ కెప్టెన్ చమరి అటపట్టు తన ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో మ్యాచ్ని చివరిదాకా బ్రతికించింది. ఆ పోరాటమే మ్యాచ్కి అసలైన కిక్కిచ్చింది. ఇక ఫైనల్గా మ్యాచ్ను టర్న్ చేసిన పాయింట్, శ్రీలంక గెలుస్తుందనుకుంటున్న టైంలో మన బౌలర్లు సీన్లోకి వచ్చారు. ముఖ్యంగా డెత్ ఓవర్స్లో, అంటే మ్యాచ్ చివరి ఓవర్లలో వాళ్ళ చూపించిన కంట్రోల్, ఆ ప్రెషర్లో వికెట్లు తీయడం, అదే మ్యాచ్ రిజల్ట్ని మార్చేసింది. సో మొత్తంగా చూస్తే ఈ మ్యాచ్లో స్కిల్ మాత్రమే కాదు, కరెక్ట్ టైంలో ప్రెషర్ని ఎవరు బాగా హ్యాండిల్ చేశారన్నదే గెలుపుని డిసైడ్ చేసింది.